ఒక వరం ఇచ్చారు వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షి రామాయణంలో ఫలశ్రుతి చెప్పరు దీనికి. ఎంత పెద్ద పెద్ద ఘట్టాలకి కూడా ఫలశ్రుతి చెప్పరు. అటువంటి మహర్షి వాల్మీకి రామాయణంలో బాలకాండలో ఈ సర్గలకి ఫలశ్రుతి చెప్పారు. భక్తశ్చయ కార్తికే ఏకాకుత్స భువి మానవాహ. ఈ భూలోకములందు మనుష్యులైనటువంటి వారు పరమభక్తితో సుబ్రహ్మణ్యుని యొక్క ఆవిర్భావ కథ విన్నా, ఆయనని దర్శించిన, ఆయన గురించి అనుకున్న, ఆయన పట్ల భక్తితో జీవించిన, శ్రీరామాయణంలో చెప్పబడినటువంటి స్కందోత్పత్తిని పారాయణ చేసిన గర్భిణి స్త్రీ దాన్ని విన్నా కూడా ఆయుష్మాన్ పుత్రపౌత్రైశ్చ, ఏ కారణం లేకుండా విన్నవాడైతే ఆయుర్దాయాన్ని పొందుతాడు. అపమృత్యు దోషం ఏదైనా తరువుకొస్తూ ఉంటే ఆ అపమృత్యు దోషం పోతుంది. ఆయుష్మాన్ పుత్రపౌత్రైశ్చ, కొడుకులు పుడతారు, మనవలు పుడతారు, కొడుకుల్ని మనవల్ని కూడా చూస్తాడు. కాబట్టి ఆయుష్మాన్ పుత్రపౌత్రైశ్చ స్కందసాలోక్యతాం వ్రజేత్. మహానుభావుడు సుబ్రహ్మణ్య భుజంగంలో శంకర భగవత్పాదులు అంటారు, ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యందు ఒక విచిత్రం ఉంటుంది. అపారమైనటువంటి కాంతిపుంజంగా వచ్చి నిలబడతాడు ప్రాణోత్క్రమణం అవుతున్నప్పుడు సుబ్రహ్మణ్యుని యందు భక్తి కలిగిన వారికి. కంటికి ఒక లక్షణం ఉంటుంది, అంత తేజస్సు కనపడితే అది చూస్తుంది. ఆఖరి ఓపికలో అది ఇలా చూసినప్పుడు, రేపో ఎప్పుడో మీకు దాని యొక్క విశేషాన్ని వర్ణిస్తాను. ఆ కాంతితో ఉన్న ఆ సుబ్రహ్మణ్యుని వంక చూసిన ఉత్తర క్షణంలో స్కందసాలోక్యతాం వ్రజేత్, సుబ్రహ్మణ్య భక్తులై జీవనాన్ని చేసిన వాళ్ళందరూ కూడా స్కందలోకాన్ని పొందుతారు, సుబ్రహ్మణ్య లోకాన్ని పొందుతారు. అందుకే.